నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మళ్ళీ మనం చూసుకుంటే కానీ పాకిస్తాన్ అయితే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. అలాగే సీజ్ ఫైర్కు మనం చూసుకుంటే ఇరు దేశాలు అంగీకరించాయి. కాల్పుల విరమణ ఉంటుందని చెప్పేసి రెండు దేశాలు అంగీకరించాయి. అలాగే అంగీకరించిన 3 గంటల్లోనే మనం చూసుకుంటే పాకిస్తాన్ మళ్ళీ తన యొక్క వక్ర బుద్ధి అయితే చూపించిందన్నమాట. 3 గంటల లోపే మనం చూసుకుంటే శ్రీనగర్ పైన డ్రోన్లతో అయితే పాకిస్తాన్ దాడి చేసింది. భారత సైన్యం కూడా ధీటుగా బదులిస్తూ ఉంది. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల అధిపతులతో మనం చూసుకుంటే హై లెవెల్ మీటింగ్లో ఉన్నారు. అలాగే ఈ యొక్క సీజ్ ఫైర్ ఉల్లంఘన పాకిస్తాన్ చేసిందని చెప్పి ఆయన దృష్టికి వెళ్ళగానే వెంటనే ఆయనకు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే మీరు కూడా మీకు పూర్తి స్వేచ్ఛనిస్తూ ఉన్నాము, ఆ దాడులను తిప్పికొట్టాలని చెప్పేసి. దీంతో శ్రీనగర్ మరియు ఉదంపూర్ కానీ లేకపోతే ఇతర ప్రాంతాలలో అయితే బ్లాక్అవుట్ అయితే ఇచ్చారనమాట. అక్కడ విద్యుత్ సరఫరా నిలిపివేశారు. అలాగే రాజస్థాన్ కానీ శ్రీనగర్ కానీ పంజాబ్ కానీ గుజరాత్లలో మళ్ళా బ్లాక్అవుట్ ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ బుద్ధి మారదని చెప్పేసి కుక్కతోక మాదిరిగానే పాకిస్తాన్ కూడా ప్రస్తుతం మనం చూసుకుంటే తన వక్ర బుద్ధిని చూపిస్తూ ఉంది. పాకిస్తాన్ ఈసారి వదలకండి, కొడితే మొత్తం ఉగ్రవాద శిబిరాలు లేచిపోవాలని చెప్పేసి భారతీయులు కోరుతూ ఉన్నారు. మనం ఏదో కరుణతో వదిలేశాము, మళ్ళీ మనకు ఒక ఛాన్స్ అయితే పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారు. ఈసారి పిఓకేను స్వాధీనం చేసుకొని పూర్తి స్థాయిలో పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించాలని చెప్పి ప్రతి భారతీయులు కోరుకుంటూ ఉన్నారు. మరి దీనిపైన భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే భారత ఆర్మీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. మరోపక్క భారత ఆర్మీ సరిహద్దుల వద్ద, బార్డర్ వద్ద మనం చూసుకుంటే పాకిస్తాన్కు ధీటైన జవాబు ఇస్తూ ఉంది. అలాగే సీజ్ ఫైర్ చేశారు కదా, ఇప్పుడైతే సైనికులంతా రిలాక్స్గా ఉంటారు, ఈ టైంలో దాడి చేయవచ్చని చెప్పి పాకిస్తాన్ భావించింది. పాకిస్తాన్ ఒక్కరి బుద్ధి మన యొక్క భారత సైన్యానికి, మన యొక్క భారతదేశానికి తెలుసు కాబట్టి సైన్యం ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండడంతో అయితే ఆ డ్రోన్లను కూల్చివేశారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే భారతదేశం కూడా పాకిస్తాన్ పైన దాడులు ప్రారంభించింది. అలాగే పెషావర్ కానీ చామ్ సెక్టార్లలో అయితే భారత ఆర్మీ దాడులు చేసిందని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉండడంతో ఆ యొక్క వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. అలాగే ఈ ఛాన్స్ను మాత్రం భారత ఆర్మీ భారతదేశం వదులుకోవద్దని చెప్పేసి యావత్ భారతదేశం కోరుకుంటూ ఉంది. మరి ఉదయానికి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికైతే పాకిస్తాన్ తన యొక్క వక్రబుద్ధి చూపించి మళ్ళా అయితే యుద్ధంలోకైతే భారతదేశాన్ని లాగింది. ఈసారి కొడితే గాని పాకిస్తాన్ లేవాలంటే 100 ఏళ్లు పట్టే మాదిరిగా అయితే భారత ఆర్మీ అయితే స్పందించాల్సి ఉంటుంది. మరి నరేంద్ర మోడీ గారు ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళ్తారో వేచి చూడాల్సి ఉంది.